అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదోనా లేచిరానే టీలు టిఫిన్ లేదా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Omni model 10, second car వచ్చేసి Hyundai Santro 2009 petrol LPG. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Omni 8 seater model 2010, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, పోతే ఎంఎఫ్ఐ ఇంజన్, 8 సీటర్ ఇది, లెదర్ సీటింగ్ ఉంది, టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. 79,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. Original body, original engine. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Maruti Omni MFI 8 seater, 5 years fresh renewal చేయించినారు. 2010, 2030 వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ 120 ఎక్స్పెక్ట్ చేసిరు. Final to final 99,000 final fix అంటున్నారు. చాలా మంది అడుగుతున్నారు ఓమ్ని కావాలన్నా, ఓమ్ని ఓమ్ని అని. ఇది 10 మోడల్, 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. రెన్యువల్ అంటే దగ్గర దగ్గర మీకు 15-16 వేలు ఖర్చు వస్తుంది. అటువంటిది మీకు రెన్యువల్ చేయించి ఉంది. 9 seater, sorry 8 seater, but మళ్ళీ ఎంఎఫ్ఐ ఇంజన్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? ప్రైస్ మాత్రం 99,000 ఫిక్స్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. హైదరాబాద్ లొకేషన్. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. హైదరాబాద్ నుండి Hyundai Santro Xing model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సింగిల్ ఓనర్ కార్, 71,000 మాత్రమే రన్ అయింది. Petrol plus LPG approval company. ఓకేనా? పెట్రోల్ మీద 14-16 అంటున్నారు మైలేజీ. ఎల్పిజి మీద 22 ప్లస్ 28, 24 నుండి 28 వరకు మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మన సెంట్రల్ లాకింగ్, 2 కీ రిమోట్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, 50-60% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Petrol plus LPG. Car total company paint మీద ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ప్రైస్ మాత్రం దీని వచ్చేసి 1,27,000లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గింపు ఉందంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోండి. 2009, 2029 వరకు ఉంది. Petrol plus LPG, single owner, 71,000 మాత్రమే తిరిగింది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, central locking, 2 key remotes ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే total everything good condition, alloy wheels ఉంది.
దీని ప్రైస్ 1,27,000లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోవాలి. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే తెలుసుగా, 1000 రూపీస్ ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదన్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి లేదా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది. ఓకేనా? ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్, ఎంజాయ్. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay right, best of luck. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్.